హైదరాబాద్లో రకరకాల గణేష్ మండపాలు భక్తులను ఆకట్టుకుంటున్నాయి. కార్వాన్లో ఏర్పాటు చేసిన గణనాథుడి గ్రీనరీ మండపాన్ని చూసేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. దీంతో అక్కడ సందడి వాతావరణం నెలకొంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి సుప్రియ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సుప్రియ, చెప్పండి, ఈ అలంకరణకు సంబంధించి భక్తులు ఎటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు? ఏర్పాట్లకు సంబంధించి పూర్తి సమాచారం చెప్పండి.
షీలా, hmtv నుంచి అయితే రోజు డిఫరెంట్ డిఫరెంట్ వినాయకులని కానీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మనం డిఫరెంట్ డిఫరెంట్ మండపాలను అయితే రోజు చూపిస్తున్నాము. అయితే ఈ రోజు కూడా ఇప్పుడు ఈ జనరేషన్లో చూసుకుంటే మాత్రము అసలు సిటీలో అయితే మనకి ఎక్కడ కానీ గ్రీనరీ ఎక్కువ కనిపించడం లేదనే చెప్పాలి. సో ఇదే ఉద్దేశించి అయితే కార్వాన్లో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వాళ్ళైతే మనకంతా గ్రీనరీ సెట్ చేశారు. ప్రజెంట్ నేను ఇప్పుడు కార్వాన్లో ఉన్నాను. సో ఒక్కసారి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఫస్ట్ మనకంతా గ్రీనరీతో ఇది ఎంట్రీ ఉంటుంది. అంతా వీళ్ళు ప్లాంటింగ్ చేశారు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగింది. ఆ తర్వాత మెయిన్ ఎంట్రన్స్ మనం చూసుకున్నట్టయితే ఒక డెన్ టైప్ వీళ్ళు ఏర్పాటు చేశారు, ఒక గృహలాగా ఉంటుంది. ఆ పైన తర్వాత వీళ్ళు మనీ ప్లాంట్స్ని హ్యాంగ్ చేసిన తర్వాత మనకు స్నేక్స్ కూడా కనిపిస్తున్నాయి. అంటే ట్రీస్ పైన ఎక్కువ స్నేక్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఆ ఉద్దేశంతో మాత్రం ఇట్లా స్నేక్స్ని పెట్టినారు. అండ్ లోపలికి మనం ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే మనకు మొత్తం ప్లాంట్స్ కనిపిస్తుంటాయి, పెద్ద పెద్ద ప్లాంట్స్. ఆ తర్వాత నెక్స్ట్ వీళ్ళు క్వశ్చన్స్ కూడా రాశారు, our planet is precious and only we can save it, save trees save earth. And save trees save earth, మనం సేవ్ ట్రీస్ని ఎర్త్ని సేవ్ చేయాలని చెప్పి కూడా రాశారు. అయితే let's save nature together కూడా వాళ్ళు రాశారు. ఆ తర్వాత చూసుకున్నట్టయితే సేవ్ the planet. So ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ని కూడా వీళ్ళు రాశారు. అండ్ ఆల్సో ఇప్పుడు ఈ కాలంలో చూసుకున్నట్టయితే చాలామంది అంటే ఇప్పుడున్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కూడా అప్పట్లో ఉన్న వాళ్ళు మాత్రము చెట్లను బాగా పెంచేవాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం ఇలాంటి గ్రీనరీకి నేచర్కి దూరం అవుతున్న ఉద్దేశంతో మాత్రం ఇలా ఏర్పాటు చేశారని చెప్పాలి. అయితే మనకు వన్స్ డెన్లోకి ఎంటర్ అయిన తర్వాత చూసుకుంటే మనకు అంత ప్లాంటింగ్ కనిపిస్తూ ఉంటాయి, ట్రీస్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఆల్సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే పెట్ లవర్స్ కోసం కూడా వీళ్ళు 3 కేజెస్ ఏర్పాటు చేశారు. సో ఆ కేజెస్లో కూడా బర్డ్స్ ఉంటాయి, మనకు నియర్లీ ఒక 20 బర్డ్స్ వరకు ఉన్నాయి. ఆ తర్వాత నెక్స్ట్ వీళ్ళు బటర్ఫ్లైస్ కూడా వేశారు. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మళ్ళీ మనకు సేవ్ ట్రీస్ సేవ్ ఎర్త్ అని కనిపిస్తూ ఉంటుంది. ఒక ఔల్ టైప్లో వీళ్ళు ఒక ట్రీని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత పీజియన్స్ని కూడా చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రైట్ సైడ్లో మనం వీళ్ళు ఎంటర్ అయిన రైట్ సైడ్లో వీళ్ళకి చూసుకున్నట్టయితే మనకు ఎండిపోయిన చెట్టు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అంటే నెక్స్ట్ ఫ్యూచర్లో ఇది ఏదైతే మనకు గ్రీనరీ కనిపించదో అది లేకపోవడంతో మాత్రము ఇలా ట్రీస్ అని ఇలా ఉండిపోయే సిచ్యువేషన్ వస్తుందని చెప్పి ఆ ఇంటెన్షన్తో కూడా వీళ్ళు ఈ ట్రీస్ని అంతా ఏర్పాటు చేశారు. అండ్ నెక్స్ట్ మనం ఒకసారి వినాయకుడిని చూసుకుంటే కూడా మనకు రోజు రోజు నగరంలో అయితే డిఫరెంట్ డిఫరెంట్ వినాయకులని మనం చూపిస్తున్నాము hmtv ద్వారా hmtv ప్రేక్షకులకి. సో ఈ రోజు చూసుకున్నట్టయితే మనకు ఇది ఇంకా డిఫరెంట్గా ఉందని చెప్పాలి. గణనాథుని చూడడానికి ఎంతో చిన్నగా మనకు అట్రాక్టివ్గా అనిపిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఎలిఫెంట్ ట్రంక్తో వినాయకుడు ఉన్నట్టుంది. నెక్స్ట్ వెనకాల చూస్తే మాత్రం వీళ్ళు మొత్తం మళ్ళీ పెట్ లవర్స్కి రిలేటెడ్గా వీళ్ళు బటర్ఫ్లైస్, పీజియన్స్ ఇలాంటి స్క్రీనింగ్ ఏర్పాటు చేస్తారు. అండ్ ఆల్సో నెక్స్ట్ వీళ్ళు అప్పర్ టాప్ చూసుకున్నట్టు కూడా మనకు అంతా కాటన్తో కనిపిస్తుంటుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే <clears throat> మనకు మొత్తము నేచర్ రిలేటెడ్గానే కనిపిస్తుంది. సో ఇక్కడ మనతో నిర్వాహకులు ఉన్నారు. ఒకసారి అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి, అసలు వీళ్ళకి ఇలాంటి థాట్ ఎలా వచ్చిందో ఒకసారి వాళ్ళని మాట్లాడిద్దాం మనం.
నమస్కారం మేడం, నా పేరు ప్రమోద్ అండి. మేము గుడిమల్కాపూర్ మెహదీపట్నంలో ఉంటాము. మేము గత 20 సంవత్సరాల నుంచి కూర్చోబెడుతున్నాం గణేష్ నెల. మేము స్కూల్ ఫ్రెండ్స్ అందరం కలిసి కూర్చోబెడుతున్నాము. స్కూల్ ఫ్రెండ్స్ కలిసి గత 20 సంవత్సరాల నుంచి పెడుతున్నామండి Ganesh. Every year different different concept చేస్తున్నాము. ఈ సంవత్సరం వచ్చి save tree save tree save earth అని పెడతాము. ఎలా అంటే తెలుగులో అన్నట్టు ధర్మో వృక్షో రక్షతి రక్షతి లాగా ట్రీస్ని కాపాడితే కానీ మళ్ళీ ఎలా ఉంటుంది నేచర్. టూ కాన్సెప్ట్ పెట్టాము ఇక్కడ. ఒక సైడ్ వచ్చేసి ట్రీస్ ఉంటే నేచర్ ఎలా ఉంటుంది, మన ప్రకృతి ఎలా, ప్రకృతి బాగా చూసుకుంటే ఎలా ఉంటుంది మన లైఫ్లో అని ఒకసారి పెట్టాము. ఇంకోసారి వచ్చి ప్రకృతి లేకపోతే, ట్రీస్ లేకపోతే మన బ్రతుకులు ఎలా ఎడర్లాగా మారుతాయో, ఎలా ఉంటుందో, మూడు బారిన చెట్లు ఎలా ఉంటాయో అలా ఒకసారి చూపించామండి. అండ్ ఇక్కడ మండపంలోకి వచ్చేసి ఎలాంటి మేము ఆయిల్ పెయింట్స్ కానీ పిఓపి లాంటి ఎలాగ యూజ్ చేస్తాము, ఓన్లీ న్యాచురల్ ప్రొడక్ట్స్, న్యాచురల్ కలర్స్తోనే యూజ్ చేస్తాము. అండ్ మేము గణేష్ నిమజ్జనం కూడా పాండ్లో మ్యాన్ మేడ్ పాండ్ అని రాజేంద్ర నగర్లో చెరువు చేశారు ఒకటి, అక్కడే నిమజ్జనం చేస్తున్నాం ఇస్తారండి.
ఓకే, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ వినాయకుడిని పెడతారు? ఎవ్రీ ఇయర్ అసలు ఎలాంటి థీమ్స్ చేస్తారు?
మేము గత 20 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఇక్కడ ఈ ప్రదేశంలో ఒక 2 సంవత్సరం లాస్ట్ వచ్చేసి అక్వాటిక్ థీమ్ లాగా చేస్తాం. డాల్ఫిన్ ఓన్లీ అక్వేరియంస్ పెట్టి ఫిషెస్ పెట్టి చేస్తాము. ఇంతకుముందు ఈగా గణేష్ అని ఫిల్మీ కాన్సెప్ట్స్ చేసాము. ఇప్పుడు నేచర్కి సంబంధించి చేస్తున్నాం ప్రతి ఇయర్ గత 3 ఇయర్స్ నుంచి.
సో మీకు నేచర్ థాట్ ఎందుకు వచ్చింది?
నేచర్తో అంటే చూస్తున్నాం పిల్లలకు కూడా, ఈవెన్ స్కూల్స్లో కూడా చెప్తున్నారు. స్కూల్స్లో చెప్పిన వాళ్ళు విజువల్ ఏం కనిపించట్లేదు, చెప్తున్నారు, బుక్స్లో చదువుతున్నారు, విజువల్ ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉండట్లేదు. ఇట్లా చూస్తే గణేషులు చూస్తే వినాయకుడి దగ్గర చూస్తుంటారు, చూస్తే అట్లీస్ట్ వాళ్ళ పేరెంట్స్ డిస్కషన్ చేస్తుంటారు. ఇందాక మితేష్ కూడా చెప్పారు అన్నట్టు పేరెంట్స్ డిస్కషన్ చేస్తుంటారు. డిస్కషన్ చేసి వాళ్ళకి తెలుస్తుంది ట్రీస్ పెట్టాలి, ట్రీస్ నాటాలి, మొక్కలు ఇవ్వాలి. మేము ఇంకా వచ్చిన వాళ్ళకి చెప్తున్నాం ఏంటంటే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మీరు పూలు ఇవ్వడం కానీ అలా చేసేప్పుడు మొక్కలు నాటండి, మొక్కలు ఇవ్వమని చెప్తున్నాము. అది హరితారంలో ఎలా చేస్తున్నారో అలా చేయమని కూడా చెప్తున్నాం మేము అందరికీ అవేర్నెస్ కోసం.
షీలా, వీళ్ళు ఓవరాల్గా చూసుకుంటే అయితే మనకు నేచర్ లవర్స్ అని చెప్పాలంటే నేచర్ ఎక్కడ లేకపోవడంతో మాత్రము వీళ్ళు నేచర్ అడిక్ట్ అవ్వడంతో ఇలా చేసారని చెప్పాలి. సో వన్స్ మనం ఒకసారి ఇక్కడ గణనాథుని కూడా చూపిద్దాము. సో ఎలా ఉందంటే డిఫరెంట్గా అనిపిస్తుంది మనకు, చూడడానికి కూడా చాలా డిఫరెంట్గానే ఉంది. ట్రంక్ పైన రెండు దంతాల మధ్యలో వినాయకుడు కనిపిస్తూ ఉంటాడు. అంటే స్కూల్స్లో కూడా ఇప్పుడు ఏదైతే నేచర్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదని చెప్పి వీళ్ళు ఆ థాట్స్తో పిల్లలకి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కోసం ఇలాంటి అరేంజ్మెంట్ అయితే వీళ్ళు చేశారు. గత 20 ఇయర్స్ నుంచి వీళ్ళు ఇలానే పిల్లలకి ఉద్దేశించి ఏదో ఒక థాట్స్తో వీళ్ళు ముందుకు వస్తుంటారు. సో వీళ్ళు ప్యూర్లీ మట్టిని మాత్రమే యూజ్ చేసి ఎక్కడ కానీ వీళ్ళు అసలు పిఓపి కూడా యూజ్ చేయలేదని చెప్తున్నారు. అయితే నగరంలో చూసుకున్నట్టయితే మనము ఈ సెట్స్ కూడా మనకు ఒక ట్రెండింగ్గా మారిందని చెప్పాలి. డిఫరెంట్ డిఫరెంట్ ట్రెండింగ్స్తో మాత్రము అన్నీ మనకు రోజు ఒకటి కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఆల్సో ఇంకొకటి చూసుకున్నట్టయితే మనము పోటాపోటీగా ఒక కాంపిటీషన్, ఒకరిది బాగుంటే ఇంకొకరిది బాగుండాలని చెప్పి కూడా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్తో మాత్రం వాళ్ళు ముందుకు వస్తున్నారు. అయితే నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకి మాత్రం ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి. నెక్స్ట్ ఇక్కడ ఎండిపోయిన చెట్లు గల కారణాలు ఏంటి అంటే ఫ్యూచర్లో పిల్లలకి ట్రీస్ వాల్యూ తెలవాలని చెప్పి కూడా వాళ్ళు ఇలాంటివి అయితే ఏర్పాటు చేశారు. మొత్తంగా మనం ఈ సెట్ చూసుకున్నట్టయితే మనకు ఒక నేచర్ థీమే కనిపిస్తూ ఉంటుంది. ఒక సైడ్ చూసుకుంటే మనకు బర్డ్స్ ఇలాంటివి కనిపిస్తుంటాయి, ఇంకో సైడ్ చూసుకుంటే ఇది ఓవరాల్గా థీమ్ కనిపిస్తుంది. అండ్ ఆల్సో వచ్చిన భక్తులకి కూడా వీళ్ళు అన్ని ఏర్పాట్లు అయితే ఇక్కడ ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు. అంటే కంఫర్టబుల్గానే ఇక్కడ వీళ్ళు చాలా ఏర్పాట్లు చేశారని చెప్పాలి. సో ఇలాంటి సెట్స్ని చూడడానికి కూడా నగరంలో చాలా మంది ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఇలాంటివి పాపులర్ అయిన తర్వాత కూడా చాలా మంది పలు జిల్లాల నుంచి అవ్వచ్చు, దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇలాంటి సెట్స్ చూపించడానికి ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో ఈ సిటీ కూడా మనం చూసుకున్నట్టయితే మినీ ముంబై లాగా మారిందనే చెప్పాలి. సో ముంబైలో అయితే ఎలా చేస్తారో హైదరాబాద్లో చూసుకున్నట్టయితే మనము సేమ్ అదే విధంగా మారుతుందనే చెప్పాలి. ఇలాంటి సెట్స్ వల్ల ఎంతో పిల్లలకి అంటే నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ పిల్లలకి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఈవెన్ స్కూల్స్లో వాళ్ళకి సమ్ స్కూల్స్లో ఎంకరేజ్మెంట్ లేకపోయినా పేరెంట్స్ ద్వారా కూడా ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఉంటుంది కాబట్టి ఇలాంటి థాట్స్తో అయితే వాళ్ళు ముందుకు వస్తున్నట్టు చెప్తున్నారు షీలా. అండ్ ఆల్సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇలా ఒకటి కాదు రెండు కాదు డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ అన్నీ మనకు ఒక డిఫరెంట్ థాట్స్తోనే వీళ్ళైతే అందరూ ప్రతి ఒక్కరు ఏర్పాటు చేస్తున్నారు. సో ఇలాంటి టైంలో ఈ పిల్లలకి ఏవైతే పిల్లలు ఉన్నారో వాళ్ళతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వన్స్ లోపలికి మనం ఇలాంటి థీమ్స్లోకి ఎంటర్ అయితే మాత్రం మనకు ఎంతోగానో పీస్ఫుల్గానే అనిపిస్తూ ఉంటుంది. అసలు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ హైదరాబాద్లో ఉన్నామనే ఫీలింగ్ కూడా ఇక్కడ కనిపిస్తుందని చెప్పాలి Sheela.
Right, thank you Supriya.